Nizamabad Telangana Universityలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. Telangana University గర్ల్స్ హాస్టల్లో అన్నంలో బొద్దింకలు ప్రత్యక్షమయ్యాయి. నెల రోజుల్లో ఇలా జరగడం ఇది రెండోసారి అంటున్నారు విద్యార్థులు. నెల క్రితం అన్నంలో బల్లి పడిందని, ఇలాంటి ఘటన రెండోసారి జరిగిందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హాస్టల్ ఫుడ్పై పర్యవేక్షణ లేదని విద్యార్థినులు ఆందోళనకు దిగారు. ఇక బాధ్యులైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. Nizamabadలోని Telangana Universityలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. Telangana University గర్ల్స్ హాస్టల్లో అన్నంలో బొద్దింకలు ప్రత్యక్షమయ్యాయి. నెల రోజుల్లో ఇలా జరగడం ఇది రెండోసారి అంటున్నారు విద్యార్థులు. నెల క్రితం అన్నంలో బల్లి పడిందని, ఇలాంటి ఘటన రెండోసారి జరిగిందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హాస్టల్ ఫుడ్పై పర్యవేక్షణ లేదని విద్యార్థినీలు ఆందోళనకు దిగారు. బాధ్యులైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు. Bhupathi.
Rajendra, Telangana Universityలో మరోసారి విద్యార్థులు భోజనంలో బొద్దింకలు పడిన ఘటన చోటు చేసుకుంది. నెల రోజుల క్రితమే మళ్ళీ పడిన ఘటన మరొక ముందే మరోసారి ఈ ఘటన చోటు చేసుకోవడంతో విద్యార్థినులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత వారం రోజుల వ్యవధిలోని ఈ ఘటనలు జరగడం రెండోసారి కావడంతో విద్యార్థినులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయమై యూనివర్సిటీ అధికారులు రిజిస్ట్రార్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కూడా విద్యార్థినులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. Telangana Universityలో మెస్సు నిర్వహణ విషయంలో సక్రమంగా జరగలేదని విద్యార్థినులు ఫిర్యాదు చేసినా అటు రిజిస్ట్రార్ గానీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదని చెప్తున్న పరిస్థితి నెలకొంది. యూనివర్సిటీ పాలకవర్గం సభ్యులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కూడా విద్యార్థినులు మండిపడుతున్నారు. అదేవిధంగా మెస్ కార్డులు కూడా ఇవ్వడం లేదని కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కూడా కోరుతున్నారు. సరైన వసతి, సరైన ఏర్పాట్లు చేయాలా అని కోరుతున్న పరిస్థితి నెలకొంది. Rajendra.
Right, thank you Bhupathi.